ప్రియ భగవద్బంధువులారా, ఈరోజు మన యొక్క అంశం ఏమిటి అంటే ఆత్మ సంబంధమైనటువంటి విచారణ మరింత తెలుసుకునేటటువంటి ప్రయత్నం. ఆత్మ అని మనం ఎప్పుడైతే అంటామో శరీరంలో నేను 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 అనబడుతున్నటువంటి తత్వం ఏదైతే ఉంటుందో ఆ యొక్క తత్వాన్ని మనం ఆత్మ అని చెప్పబడుతూ ఉన్నాం. ఆ యొక్క ఆత్మ నువ్వే గనక, ఆ యొక్క ఆత్మ సంబంధమైనటువంటి విషయము నీదే గనక, ఆత్మ నేనే గనక ఇది నాకు సంబంధించినటువంటి ఆ విషయము అని నువ్వు గ్రహించాలి. ఈ యొక్క నిశ్చయం అనేటటువంటిది నీకు ఎల్లప్పుడూ ఉండాలి. నేను ఆత్మని, నాకు సంబంధించినటువంటి జ్ఞానం గనక నేను తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేయాలి అనేటటువంటి నిశ్చయ బుద్ధి నీలో నిత్యమైపోవాలి. ఆ విధంగా గనక మనం చూసినట్లయితే ఆత్మ అని చెప్పబడుతున్నటువంటి తత్వం ఏదైతే ఉన్నావో అంటే నువ్వు ఇంద్రియాలకు అందేటటువంటి తత్వానివి కాదు. ఇంద్రియాలు అంటే ఈ యొక్క శరీరంలో 24 ఇంద్రియాలు ఉన్నాయని మనం చెప్పుకున్నాం. ఏంటివి? 5 జ్ఞానేంద్రియాలు, 5 కర్మేంద్రియాలు, 5 విషయేంద్రియాలు, 5 ప్రాణేంద్రియాలు, 4 అంతరేంద్రియాలు అని మనం చెప్పుకున్నాం. ఇన్ని ఇంద్రియాలు ఉన్నప్పటికీ కూడా ఈ యొక్క ప్రపంచంతో, అంటే మనకంటే వేరుగా ఉన్నటువంటి ఈ యొక్క ప్రపంచంతో మనం 5 ఇంద్రియములతోనే మనం సంబంధాన్ని కలిగి నిద్ర లేచినది మొదలు మరలా పరుండే వరకు కూడా సంబంధాన్ని కలిగి మన యొక్క వ్యవహారాన్ని వ్యవహరింప చేసుకుంటూ ఉంటాం. ఈ యొక్క ప్రపంచ సంబంధమైనటువంటి జ్ఞానం మనకి తెలియబడాలి అంటే ఈ యొక్క జ్ఞానేంద్రియములు 5ంటితో మాత్రమే అది సాధ్యమై ఉన్నది. మరొక ఇంద్రియం ఏది కూడా ఈ యొక్క ప్రపంచం ద్వారా మనకి జ్ఞానాన్ని అందింప చేయదు. కనుక ఈ యొక్క జ్ఞానేంద్రియములు అని మనం ఎప్పుడైతే చెప్పామో, ఈ యొక్క జ్ఞానేంద్రియములు అంటే చెవులు, అదేవిధంగా చర్మము, అదేవిధంగా కన్ను, అదేవిధంగా ముక్కు, నాలుక, ఇవి 5 జ్ఞానేంద్రియాలు. ఈ యొక్క 5 జ్ఞానేంద్రియములతోనే నిద్ర లేచినది మొదలు మనము సంబంధాన్ని కలిగి మన యొక్క వ్యవహారాన్ని కొనసాగింపజేసుకుంటూ ఉంటాము. వీటి ద్వారానే మనము సుఖాన్నో దుఃఖాన్నో అనుభవిస్తూ జ్ఞానాన్ని పొందుతూ ఉంటాం. అయితే ఈ యొక్క 5 ఇంద్రియముల ద్వారా కూడా నువ్వు తెలియబడేటటువంటి వాడు కాదు. ఎందుకు అంటే వీటికి ఆత్మతత్వాన్ని దర్శించగలిగినటువంటి సామర్థ్యము ఏమాత్రము కూడా లేదు. ఎందుకు లేదు అంటే ఇవి కూడా ఒక పరిమితిని కలిగి ఉన్నాయి. వాటి యొక్క పరిమితిని మించి ఉన్నటువంటి ఆ యొక్క సూక్ష్మమైనటువంటి తత్వాన్ని దర్శించేటటువంటి అవకాశము లేదు. పరిధిని కలిగి ఉన్నాయి గనక వీటి ద్వారా కూడా మనం తెలుసుకునేటటువంటి అవకాశము లేదు. ఏ విధంగా లేదు అని గనక మనం చూసినట్లయితే మనకున్నటువంటి కంటి ద్వారా ఒక చెట్టు అనేటటువంటి రూపాన్ని చూడవచ్చును, ఒక సముద్రము అనేటటువంటి ఒక రూపాన్ని చూడవచ్చును, ఒక కొండ అనేటటువంటి ఒక రూపాన్ని చూడవచ్చును, ఒక జంతువు అనేటటువంటి ఆకారాన్ని మనం చూడవచ్చును, ఒక మనిషి అనేటటువంటి ఆకారాన్ని, అంటే ఒక పదార్థ జాలంతో కూడుకున్నటువంటి ఆకారాలు ఏవైతే ఉన్నాయో, అంటే సూర్యుడు కావచ్చు, నక్షత్రాలు కావచ్చు, చంద్రుడు కావచ్చు, ఇవి ఈ విధంగా మనము ఒక ఆకారాలను కలిగి ఉన్నటువంటి తత్వాలు ఏవేవైతే ఉన్నాయో పదార్థజాలమైనటువంటివి, వీటన్నిటినీ కూడా మనం కంటి ద్వారా దర్శించవచ్చు. అంటే ఇటువంటి ఆకారాలను దర్శించేటటువంటి సామర్థ్యము ఈ యొక్క కంటికి ఉన్నది. అయితే ఆ కన్ను కూడా సూక్ష్మంగా ఉన్నటువంటి పదార్థాలను చూడలేదు. ఏ విధంగా అని కనుక మనం చూసినట్లయితే, ఒక రాయిని గనక మనం పొడి పొడిగా పొడి పొడిగా పొడి పొడిగా చేసి ఆ యొక్క పొడిని చల్లినట్లయితే ఆ యొక్క దుమ్ము ధూళి ఏదైతే ఉంటుందో ఆ దుమ్ము ధూళి కంటే కూడా సూక్ష్మంగా గనక మనం చేసినట్లయితే ఆ యొక్క సూక్ష్మమైనటువంటి ఆ యొక్క ధూళి కణాన్ని ఈ యొక్క కన్ను చూడలేదు. ఎందుకు అంటే ఆ యొక్క సూక్ష్మమైనటువంటి పదార్థాన్ని దర్శించేటటువంటి సామర్థ్యము మన యొక్క కంటికి ఉండదు. కనుక కంటికి కూడా ఒక పరిమితం ఉన్నది అనేటటువంటి విషయం మనకు తెలుస్తూ ఉన్నది. అదేవిధంగా చెవిని గనక మనం చూసినట్లయితే చెవి కూడా ఒక ఆకారాన్ని చూడగలదు. ఎటువంటి ఆకారము అని గనక మనం చూసినట్లయితే శబ్దము అనేటటువంటి ఆకారాన్ని ఈ యొక్క చెవి గ్రహించగలదు, చూడగలదు. ఏ విధంగా అంటే పక్షులు కానీ, జంతువులు కానీ, మనుషులు కానీ ఈ విధంగా వారు మనకి కనిపించకపోయినప్పటికీ కూడా వాళ్ళు చేసేటటువంటి శబ్దాలు ఏవైతే ఉంటాయో ఆ యొక్క శబ్దాలు అనేటటువంటి అక్కడి నుంచి వెలువడుతూ ఉంటాయి. వెలువడినటువంటి ఆ యొక్క శబ్దాలు ఒక్కొక్క శబ్దము ఒక్కొక్క ఆకారాన్ని పోలి ఉంటుంది. కోయలు చేసేటటువంటి శబ్దం ఏదైతే ఉంటుందో అది ఒక ఆకారాన్ని పోలి ఉంటుంది. కాకి చేసేటటువంటి శబ్దం ఏదైతే ఉంటుందో ఆ యొక్క శబ్దము కూడా ఒక ఆకారాన్ని పోలి ఉంటుంది. జంతువు చేసేటటువంటి ఒక శబ్దం ఏదైతే ఉంటుందో ఆ యొక్క శబ్దము కూడా ఒక ఆకారాన్ని పోలి ఉంటుంది. మనిషి చేసేటటువంటి శబ్దం ఏదైతే ఉంటుందో ఆ యొక్క శబ్దానికి కూడా ఒక ఆకారం ఉంటుంది. మనిషి యొక్క శబ్దము, జంతువు యొక్క శబ్దము ఒకటి కాదు. ఇవి వేరు వేరు తత్వాలు, వేరు వేరు ఆకారాలు కలిగినటువంటి శబ్దాలు. అదేవిధంగా ఒక పక్షి, అదేవిధంగా ఒక జంతువు అరిచినటువంటి ఆ యొక్క శబ్దాలు ఏవైతే ఉంటాయో ఆ యొక్క శబ్దాలు కూడా వేరు వేరు. పక్షి యొక్క శబ్ద ఆకార వృత్తి వేరు, జంతువు యొక్క శబ్ద వృత్తి వేరు. కనుక శబ్ద రూపంలో ఉన్నటువంటి ఆ యొక్క ఆకారాల వృత్తిని, శబ్ద ఆకార వృత్తిని చెవి ద్వారా మనం చూడగలుగుతాం. ఆ యొక్క చెవి ద్వారా మనం ఆ యొక్క శబ్దాన్ని గ్రహింపజేసుకోగలుగుతాము. ఆ యొక్క శబ్ద ఆకారాన్ని ఈ యొక్క కంటితో మనం చూడలేము. ఎందుకు అంటే ఆ యొక్క శబ్దం అనేటటువంటిది సూక్ష్మాతి సూక్ష్మమైనటువంటి ఆకార రూపం. కనుక మనకున్నటువంటి ఈ యొక్క కంటి ద్వారా ఆ యొక్క శబ్ద ఆకారాన్ని మనం చూడలేం. కనుక ఆ యొక్క శబ్ద ఆకారాన్ని మనం చూడాలి అంటే చెవిని మాత్రమే మనం ఉపయోగించబడుతూ ఉంటాం. చెవి ద్వారా ఆ యొక్క ఆకారాన్ని గ్రహించి ఆ యొక్క ఆకార వృత్తిలో ఉన్నటువంటి శబ్దం ఏదైతే ఉన్నదో ఆ యొక్క శబ్దాన్ని మనం గ్రహించి తద్వారా మనకి ఆ శబ్దం ఎక్కడి నుంచి వచ్చింది, అదేవిధంగా దేని ద్వారా వచ్చింది అనేటటువంటి జ్ఞానాన్ని మనం కలిగి ఉంటాం.
ఆ శబ్దము చేసినటువంటి పక్షి కానీ, జంతువు కానీ, మనిషి కానీ మనకి కనిపించకపోయినప్పటికీ కూడా ఆ యొక్క శబ్ద ఆకారాన్ని చెవి ద్వారా గ్రహించి ఆ శబ్దం యొక్క మూలం ఎక్కడున్నది, ఈ యొక్క శబ్దం ఎక్కడ నుంచి వచ్చింది, దేని నుంచి వచ్చింది, దేనికి సంబంధించినటువంటి శబ్దము ఏదైనటువంటిది మనకి ఇక్కడ స్ఫురిస్తూ ఉంటుంది. కనుక ఈ యొక్క శబ్దాన్ని చూసేటటువంటి సామర్థ్యము చెవికి మాత్రమే ఉన్నది, కంటికి మాత్రము ఈ యొక్క శబ్దాన్ని గ్రహించేటటువంటి సామర్థ్యము ఎప్పటికీ కలిగి ఉండదు కన్ను. అదేవిధంగా మనం చూసినట్లయితే చర్మం ద్వారా స్పర్శను మాత్రమే మనం గ్రహించగలుగుతూ ఉంటాం. ఇక స్పర్శ ద్వారా అంటే చర్మం ద్వారా మనం ఒక రూపాన్ని చూడలేము, అదేవిధంగా ఒక శబ్దాన్ని చూడలేము. చర్మం ద్వారా స్పర్శను మాత్రమే మనం గ్రహించగలుగుతూ ఉంటాం. అంటే ఈ యొక్క ఇంద్రియాలకు ఒక్కొక్క ఇంద్రియానికి ఒక్కొక్క పరిమితి ఉన్నది. ఒక్కొక్క ఇంద్రియము ఒక్కొక్క తత్వాన్ని మాత్రమే తెలుసుకోగలుగుతూ ఉన్నది తప్ప అన్నింటినీ ఒకే ఇంద్రియం తెలుసుకోలేకపోతూ ఉన్నది. కంటి ద్వారా మనం రూపాన్ని చూడగలుగుతున్నామే తప్ప శబ్దాన్ని చూడలేకపోతూ ఉన్నాము. చర్మం ద్వారా గ్రహించబడేటటువంటి ఆ యొక్క స్పర్శను చూడలేకపోతూ ఉన్నాము. దేనికి సంబంధించినటువంటి తత్వాన్ని ఆ యొక్క ఇంద్రియం మాత్రమే తెలుసుకుంటూ ఉన్నది అనేటటువంటి విషయం మనకి ఇక్కడ స్పష్టంగా అర్థమవుతూ ఉన్నది. అదేవిధంగా ముక్కును కనుక మనం గమనించినట్లయితే ముక్కు ద్వారా ఆకారాన్ని చూడలేము, శబ్దాన్ని వినలేము, స్పర్శను గ్రహించలేము. ముక్కు వాసనను మాత్రమే గ్రహించబడుతూ ఉంటుంది. అంటే ముక్కుకి ఒక పరిమితి అనేటటువంటిది మనకు తెలుస్తూ ఉన్నది. వాసనను మాత్రమే గ్రహిస్తుంది తప్ప రూపాన్ని చూడలేదు, స్పర్శను గ్రహించలేదు, శబ్దాన్ని వినలేదు. కనుక ఒక పరిమితిని కలిగి ఉన్నది. అదేవిధంగా నాలుకను గనక మనం చూసినట్లయితే నాలుక రుచిని మాత్రమే గ్రహించబడుతూ ఉన్నది. ఈ యొక్క నాలుక ద్వారా రూపాన్ని చూడలేము, అదేవిధంగా స్పర్శని గ్రహించలేము, అదేవిధంగా శబ్దాన్ని వినలేము, అదేవిధంగా వాసనను కూడా గ్రహించలేము. అంటే నాలుక కూడా ఒక పరిమితిని కలిగి ఉన్నది. తన యొక్క పరిమితిలో ఉన్నటువంటి తత్వాన్ని మాత్రమే నాలుక తెలుసుకోగలుగుతుంది తప్ప తనకు మించి ఉన్నటువంటి తత్వాన్ని ఏమాత్రమో తెలుసుకోలేదు అనేటటువంటి విషయం మనకి ఇక్కడ స్పష్టంగా అర్థమవుతున్నది. దీన్ని బట్టి కనుక మనం చూసినట్లయితే ఒక్కొక్క ఇంద్రియానికి ఒక్కొక్క పరిమితి అనేటటువంటిది ఉన్నది. ఆ యొక్క పరిమితిలో ఉన్నటువంటి వస్తువుని కానీ పదార్థాన్ని కానీ తెలుసుకునేటటువంటి సామర్థ్యాన్ని కలిగి ఉన్నాయే తప్ప వాటికి మించినటువంటి తత్వాన్ని తెలుసుకునేటటువంటి అవకాశం ఏమాత్రమో ఈ యొక్క ఇంద్రియాలకు లేదు. ఆ విధంగా గనక మనం చూసినట్లయితే ఆత్మ ఆత్మ అని చెప్పబడుతున్నటువంటి నువ్వు ఎవరైతే ఉన్నావో నువ్వు ఈ యొక్క ఇంద్రియాలకు అతీతమైనటువంటి వాడవు. ఈ యొక్క ఇంద్రియాలు కూడా నిన్ను చూసి గ్రహించేటటువంటి అవకాశం లేకుండా సూక్ష్మాతి సూక్ష్మంగా ఉన్నావు నువ్వు.
కనుక ఈ యొక్క ఇంద్రియాల పరిమితికి నువ్వు అందేటటువంటి వాడవు కాదు. ఈ యొక్క ఇంద్రియాల ద్వారా నిన్ను ఎప్పటికీ తెలుసుకునేటటువంటి అవకాశం లేదు. ఎందుకు అంటే ఈ యొక్క ఇంద్రియాలు ఒక పరిమితిని కలిగి ఉన్నాయి. ఆ యొక్క పరిమితికి మించి ఉన్నటువంటి తత్వాన్ని నువ్వు అంత సూక్ష్మాతి సూక్ష్మంగా ఉన్నటువంటి నిన్ను ఈ యొక్క ఇంద్రియాలు ఏమాత్రమో తెలుసుకోలేవు. కనుక ఆత్మ అలా ఉంటుంది, ఎలా ఉంటుంది, ఈ రంగులో ఉంటుంది, ఇంతలా ఉంటుంది, ఇంత పొట్టు ఉంటుంది, ఇంత పొడవు ఉంటుంది, ఒక దీపంలాగా పోతుంది, ఒక ఆకారంలాగా శరీరం నుంచి పోతుంది అనేటటువంటి ఈ యొక్క మాటలన్నీ కూడా ఏమాత్రము వాస్తవము కాదు, నిజము కాదు. ఎందుకు అంటే ఈ యొక్క ఇంద్రియాలు ఆ యొక్క ఆత్మను దర్శించేటటువంటి అవకాశం ఏమాత్రము లేదు అనేటటువంటి విషయం మనకి ఈ విధంగా విచారణ చేస్తే మనకి తెలిసిపోతూ ఉంటుంది. కనుకనే మనకి మరణము సంభవించినప్పుడు, అంటే తల్లి గర్భం నుంచి చించుకుని భూమి మీద పడినప్పుడు మనకి బాల్య అవస్థ అనేటటువంటిది వస్తూ ఉంటుంది. ఆ యొక్క బాల్య అవస్థను అనుభవించిన తర్వాత యవ్వన స్థితిని మనం అనుభవిస్తూ ఉంటాం. ఆ యొక్క యవ్వన స్థితిని కూడా అనుభవించిన తర్వాత మనకి వార్ధక్యము అనేటటువంటి అవస్థ వస్తూ ఉంటుంది. ఆ యొక్క ముసలితనము అనేటటువంటిది ఎప్పుడైతే మనకు వస్తుందో అప్పుడు ఈ యొక్క శరీరానికి పరిమితి కాలం అయిపోయినట్టు మనకి అర్థమవుతూ ఉంటుంది. దీని యొక్క పరిమితి కాలం అనేటటువంటిది 100 సంవత్సరాలుగా మనం తీసుకున్నట్లయితే ఈ యొక్క శరీరం యొక్క ఆయుర్దాయము 100 సంవత్సరాలని కనుక మనం చూసినట్లయితే ఆ యొక్క 100 సంవత్సరాలు అయిపోగానే అది శిథిల అవస్థకు చేరుకుని అక్కడి నుంచి అది ఆ పతనమయ్యేటటువంటి మార్గంలోకి ప్రయాణిస్తూ ఉంటుంది. అలా పతనమైపోతున్నటువంటి శరీరాన్ని వదలి ఆత్మ అని చెప్పబడుతున్నటువంటి నీవు ఆ యొక్క శరీరం నుంచి వెలువడి వేరొక శరీరాన్ని ధరించడానికి అక్కడి నుంచి ప్రయాణం చేస్తూ ఉన్నావు. ఆ యొక్క శరీరం నుంచి పోతున్నటువంటి నిన్ను ఈ యొక్క ఇంద్రియాల ద్వారా ఎందుకు తెలుసుకోలేకపోతూ ఉన్నాము అంటే ఈ యొక్క ఇంద్రియాలకు అందేటటువంటి తత్వానివి కాదు నువ్వు. అక్కడ నుంచి నువ్వు కారణ శరీరము, అదేవిధంగా సూక్ష్మ శరీరము అనేటటువంటి రెండు శరీరాలతో నువ్వు ఈ యొక్క భౌతికపరమైనటువంటి శరీరాన్ని విడిచి ఆ యొక్క శరీరం నుండి నువ్వు వేరవుతూ ఉన్నావు. అలా వేరవుతున్నటువంటి నిన్ను ఎందుకు దర్శించలేకపోతూ ఉన్నాము అంటే ఈ యొక్క ఇంద్రియాలకు ఆ యొక్క సామర్థ్యము లేదు. కనుకనే నిన్ను ఆత్మ అనేటటువంటి దానిని మనం దర్శించలేకపోతూ ఉన్నాం. ఈ విధమైనటువంటి జ్ఞానాన్ని మనం ఎప్పుడైతే తెలుసుకుంటామో మనకున్నటువంటి అజ్ఞానము తొలగి సుస్పష్టమైనటువంటి మనకు సంబంధించినటువంటి జ్ఞానం మనలో ప్రకాశించి సుఖదుఖాలకు అతీతమై, పాపపుణ్యాలకు అతీతమై, నిత్య ఆనంద స్థితి అయినటువంటి మోక్షానందాన్ని మనము శరీరంలో ఉన్నప్పుడే మనము ఆ యొక్క తత్వాన్ని, ఆ యొక్క ఆనందాన్ని, ఆ యొక్క సుఖాన్ని, ఆ యొక్క సంతోషాన్ని మనం అనుభవించి సంతృప్తిగా మన యొక్క జీవన ప్రయాణం అనేటటువంటిది కొనసాగింపజేసుకోగలుగుతాము. కనుక కారణ శరీరం అంటే ఏమిటి, ఆ యొక్క కారణ శరీరం ఎలా తయారవుతుంది, అదేవిధంగా సూక్ష్మ శరీరము అంటే ఏమిటి, సూక్ష్మ శరీరము దేని ద్వారా తయారవుతుంది అనేటటువంటి అంశాన్ని కూడా మనం తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. ఈ యొక్క స్థూల శరీరం ఏదైతే ఉన్నదో, అంటే మరణం వచ్చినప్పుడు మనం విడిచిపోయేటటువంటి యొక్క భౌతికపరమైన శరీరం ఏదైతే ఉన్నదో ఆ యొక్క శరీరం అనేటటువంటిది పంచభూతముల చేత నిర్మించబడుతుంది అని మనం చెప్పుకున్నాం. కనుక ఈ యొక్క సూక్ష్మ శరీరము అదేవిధంగా కారణ శరీరము ఎలా ఏర్పడుతుంది, ఆ యొక్క ఏర్పడినటువంటి ఆ యొక్క శరీరం ద్వారా మనం ఎటువంటి వ్యవహారాన్ని వ్యవహరిస్తామనేటటువంటి విషయాలను కూడా తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. మనకు సంబంధించినటువంటి జ్ఞానాన్ని ఇంకా కూడా తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేసి మన యొక్క అజ్ఞానాన్ని పోగొట్టుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. స్వస్తి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమో వీరబ్రహ్మ యోగీంద్రాయ నమః. ఓం శాంతి శాంతి శాంతి.